అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం కొండకర్ల పంచాయతీలో సర్వే నెంబర్ 172లో గల తన స్థలాన్ని హారిపాలెంకి చెందిన ఒక వ్యక్తి కబ్జా చేసి అక్రమ నిర్మాణం చేపడుతున్నారని మీడియా ముందు వాపోయిన స్థలం యజమానులు దాడి వెంకట్రావు, దాడి జగదీష్, దాడి సూరిబాబు. ఈ సందర్భంగా స్థలం యజమానులు మాట్లాడుతూ సర్వే నెంబర్ 172లో గల మా స్థలాన్ని 1981లో కొండకర్ల వాస్తవ్యులు సూర్యనారాయణమూర్తి భరద్వాజ్ గారు అనే వారి దగ్గర నుంచి కొనుగోలు చేసుకున్నామని, అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము సాగులో ఉన్నామని, అయితే ఈ మధ్య ఈ స్థలం మాది అని ఒక వ్యక్తి వచ్చి కబ్జా చేసి అక్రమ నిర్మాణం చేపడుతున్నారని, అతని దగ్గర కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయని తను చెబుతున్నాడని, అయితే చూపించమంటే చూపించడం లేదని తెలిపారు. అలాగే మేము చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని ఎంఆర్ఓ గారికి, పోలీస్ స్టేషన్కి, ఎమ్మెల్యే ఆఫీస్కి చెప్పడం జరిగిందని, అయితే వారంతా కూడా ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు, కానీ ఇప్పటి వరకు పరిష్కరించలేదని తెలిపారు. మేము స్పందనలో కూడా కంప్లైంట్ చేయడం జరిగిందని, వారిని పిలిపించి మా డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేశారని, మరలా మమ్మల్ని పిలిపిస్తారని చెప్పారని, కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని పిలవలేదని తెలిపారు. మా ఆస్తిని వేరొక వ్యక్తి వచ్చి దోచుకోవడం జరుగుతుందని, అయితే ఈ భూమి గురించి కొండకర్ల ఆరిపాలెంలో ఎవరినైనా అడిగితే ఈ భూమి హక్కదారులు ఎవరని వారే చెబుతారని తెలిపారు. ఈ విషయంపై మాకు ఎటువంటి న్యాయం జరగలేదని వాపోయారు. అయితే వారం 10 రోజుల్లో మాకు న్యాయం జరగకపోతే మా కుటుంబంతో మేము ఎంతవరకు వెళ్లడానికైనా సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
సార్, యాక్చువల్గా ఈ స్థలం 172 సర్వే నెంబర్లో ఉంది. ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్ ఉందో, ఇది మేము 1981లో కొండకర్ల వాస్తవ్యులు మిస్సులు సూర్యనారాయణమూర్తి గారు, వెంపరాల భరద్వాజ్ గారు అన్న ఇది రాసాముల గారు మేము కొనడం జరిగింది. కొన్న తర్వాత అప్పటి నుంచి కూడా మేము సాగులో ఉన్నాము. సడన్ గా ఒక వ్యక్తి కాంటేగల నాగేశ్వరరావు అనే వ్యక్తి వచ్చి నాకు నాది ఈ స్థలం అని చెప్పి ఆక్యుపై చేయడం జరిగింది. అతని దగ్గర కూడా డాక్యుమెంట్ ఉందని మాకు చెప్తున్నాడు, కానీ మాకు ఎప్పుడు చూపించలేదు. మేము చాలా సందర్భంలో ఈ విషయాన్ని ఎంఆర్ఓ గారికి, పోలీస్ స్టేషన్కి, ఎమ్మెల్యేకి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ మమ్మల్ని నానుస్తూ వచ్చారు. ఈ విషయాన్ని మేము చాలా సందర్భాల్లో చాలా సార్లు ఎంఆర్ఓ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి, అలాగే ఎమ్మెల్యే ఆఫీస్కి కూడా వెళ్ళి చెప్పడం జరిగింది. ఏ రకమైన న్యాయం కూడా మాకు జరగలేదు. మేము స్పందనలో కూడా మేము ఒకసారి కంప్లైంట్ చేశాము. అయినా సరే స్పందనలో డిటిఓ గారు పిలిచారు, మా డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేశారు. మళ్ళీ మేము వెరిఫై చేసి చెప్తామన్నారు తప్ప ఏమీ చెప్పలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము ఎన్నిసార్లు అడిగినా కూడా ఏ రకమైన రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఈ రోజు మరి ఈ పరిస్థితికి వచ్చింది. మా ఆస్తిని అన్యాక్రాంతంగా ఆ వ్యక్తి దోచుకోవడం జరుగుతుంది. ఈ కొండకర్ల వాస్తవ్యులు కానీ, హరిపాలెం వాస్తవ్యులు కానీ ఎవరిని అడిగినా సరే ఈ భూమి ఎవరిది, 1981 నుంచి ఇప్పటి వరకు ఎవరు అండర్లో ఉంది, ఎవరు వాస్తవంగా దీనికి హక్కుదారులు అని అడిగితే చెప్తారు. వాళ్ళందరినీ అడిగి ఎవరిని అడిగినా సరే చెప్తారు. అదే విషయం కూడా మేము పోలీసు వాళ్ళకి, ఎంఆర్ఓ ఆఫీస్కి కూడా చెప్పడం జరిగింది. మరి వెళ్ళిపోయిన ఎంఆర్ఓ మరి ఇతని దగ్గర ఏ విధమైన లాలూచి పడ్డాడో తెలియదు, అది మాకైతే తెలియదు. కానీ ఇతనే సాగులో ఉన్నాడు, ఇతనే హక్కుదారుడు అని రాసి ఇచ్చేయడం జరిగింది. అగైన్ మళ్ళీ మేము వెళ్ళి కూడా కంప్లైంట్ చేసాము. కంప్లైంట్ చేస్తే మీకు ఎందుకు మళ్ళీ నేను సర్వే చేయించి మీకు అంతా ఏర్పాటు చేస్తాను, అయిపోయింది ఏదో అయిపోయిందని చెప్పాడు. ఇప్పటికొచ్చి కూడా సర్వే అని చెప్పి మమ్మల్ని 4-5 సార్లు ఇక్కడ రప్పించారు తప్ప ఏ రోజు కూడా సర్వే చేయలేదు. ఇప్పుడు వచ్చి మాకు ఏ రకమైన న్యాయం జరగట్లేదు. ఇలాగే కానీ కొనసాగినట్టయితే ఈ వారం 10 రోజుల్లో మాకు కానీ న్యాయం జరగకపోతే మేము నా ఇంటిల్లిపాదిని, నా కుటుంబ సభ్యులందరినీ కూడా తీసుకొచ్చి ఈ స్థలాన్ని ఆక్యుపై చేస్తాను. అంతకు మించి ఇంకెక్కడి వరకు వెళ్ళాలన్నా సరే వెళ్ళడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ఈ మీడియా ద్వారా నేను ఉన్నతాధికారులందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, సత్వరంగా నాకు నా కుటుంబానికి న్యాయం చేయండి. న్యాయం చేయని పక్షంలో జరగబోయే పరిణామాలకి మీరే బాధ్యత వహించవలసి ఉంటుంది. కావున మిత్రులారా, మీ అందరికీ కూడా, మీ మీడియా ప్రతినిధులందరికీ కూడా చెప్తున్నాను, ఈ విషయాన్ని అందరూ కూడా పేపర్లో అందరూ మీ పాఠకులందరూ కూడా చదివేటట్టుగా వేయవలసిందిగా మీ అందరినీ మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను మిత్రులారా.
మీరు స్పందనలో పెట్టినా కూడా ఎక్కువ స్పందించలేదండి.
స్పందనలో పెట్టిన తర్వాత డిటివి గారు పిలిచారు నన్ను. పిలిచిన తర్వాత ఏం ఏం చేశారంటారు, మీ దగ్గర కాగితాలన్నీ తీసుకురమ్మని చెప్పడం జరిగింది. అన్నీ తీసుకెళ్ళి ఆయన చెప్పాను. మా కన్సర్న్ సచివాలయం విఆర్ఓ కూడా పిలిచారు, వాళ్ళిద్దరూ చెక్ చేశారు. ఓకే, మేము దీన్ని చూసి మీకు చెప్తామని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మళ్ళీ స్పందన నుంచి నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, మీ విషయం సాల్వ్ అయిందా లేదని. సాల్వ్ అవ్వలేదని చెప్తే అయితే నేను పెండింగ్లో పెడుతున్నానండి, మళ్ళీ ఇంకోసారి మీకు ఫోన్ వస్తుంది, మళ్ళీ మీరు వెళ్ళి మీ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయండి అన్నారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మళ్ళీ ఫోన్ అయితే రాలేదు. విషయం ఇది సార్. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా చెప్తే నా ఎదుర్కొంటే ఎమ్మెల్యే గారు కూడా పోలీస్ ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అయినా సరే సాల్వ్ అవ్వలేదు. పోలీస్ స్టేషన్లో కూడా ఈ విషయం మీద మేము కంప్లైంట్ ఇచ్చున్నాం.
2020లో
ఎన్నిసార్లు నుంచి తిరిగినా సరే మాకైతే న్యాయం జరగట్లేదు.
ఎంఆర్ఓ ఆఫీస్లో పేపర్లు పట్టుకుని వెళ్ళి చూపించిన సరే ఎంఆర్ఓ గారు అసలు ఏ పేపర్లు చెక్ చేయకుండా 2019 నుంచి ఆయనే సాగులో ఉన్నారని చెప్తున్నారు. కానీ 2019 నుంచి ఆయన సాగులో లేరు. మేము ఆయన రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆయన వెళ్ళి కలిసినా సరే ఆయన పట్టించుకోకపోతే మేము స్పందనలో కంప్లైంట్ పెడితే స్పందనలో కనీసం మాకు విఆర్ఓ గారు కానీ ఎవరు ఏ ఇంటిమేషన్ ఇవ్వకుండా తిరిగి రిపోర్ట్ ఆయనకి ఇచ్చేశారు. సో ఆ క్రమంలో ఆయనే ఉన్నాడు, మీరు ఏదైనా చేసుకోవాలంటే చేసుకోండి అని చెప్పి, అంతే తప్ప ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఒక నోటీస్ కానీ మాకు ఎటువంటిది ఏమీ రాకుండా రిపోర్ట్లు ఇచ్చారు. ఎంఆర్ఓ ఆఫీస్లోనే లాలూచి జరుగుతుందండి.